పత్రికా సోదరులకు నమస్కారం. నా పేరు శ్రీనివాస్ చోలమద్ది. నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్ని. మా గ్రామం నూకాపల్లి. ఈరోజు నా మీద మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని గురించి నేను మాట్లాడాలని లైవ్లోకి కూడా రావడం జరిగింది. ఈ నెల 12వ తేదీ నాడు బండారి శ్రీనివాస్ అనే వ్యక్తి నేను కాంగ్రెస్ పార్టీ గురించి తప్పుడు పోస్టు పెడితే, ఇది గతంలో అతను కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసిండు. గతంలో నెల క్రితమే అప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ గురించి మంచి పోస్టులు పెట్టి ఇట్లా ఎందుకు పెడుతున్నావు, మా పార్టీ అతనే కదా, నేను మర్యాదపూర్వకంగా ఫోన్ చేసి అడగడం జరిగింది. దానికి అతను ఇష్టం ఉన్న బూతులు తిట్టాడు. ఆ బూతులు రికార్డింగ్తో సహా నా దగ్గర ఉన్నాయి. నేను ఒక దళితుడిని అంత అవమానకరంగా తిట్టినందుకు నేను బాధపడి పొద్దున పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మల్యాల పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతనిపై ఫిర్యాదు చేయగా మల్యాల పోలీసులు అతన్ని తీసుకొని వచ్చి మా ఇద్దరిని సాయంత్రం కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఎవరిని ఏమనుకుంటా అతను అక్కడ కూడా నాకు సారీ చెప్పిండు. ఎస్ఐ గారి సమక్షంలో సీను తప్పైంది, నేను తాగి తిట్టినా అని చెప్పిండు. నేను ఆలోచించుకుంటా, నేను బయటికి వెళ్ళి వచ్చడం జరిగింది. వాడు తర్వాత మనసు మార్చుకొని మళ్ళీ పోయి వాడు నన్ను బ్లాక్, మళ్ళీ అతన్ని కూడా గతంలో గంగాధరలో 5-6 కేసులు ఉన్నాయి, ఒకటి కాదు 5-6 కేసులు ఉన్నాయి. ఇదే మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ను కూడా బూతులు తిట్టిండు. ఇప్పుడు నేను ఒక దళితుని, నాకు అక్కయ్యలు ఉన్నారు, అవ్వలు ఉన్నారు. అదే సుంకె రవిశంకర్ కూడా ఒక దళితుడే, అతనికి కూడా అక్కయ్యలను అవ్వయాలు లేరా? నా రికార్డింగ్ సుంకె రవిశంకర్కి ఇప్పుడే వాట్సాప్ నంబర్కు పంపిస్తా. ఆ విని మళ్ళీ ఆ మాటలు విని సేమ్ ఇదే లైవ్లో అతన్ని మాట్లాడాల్సిందిగా నేను కోరుకుంటున్నా. దీనికి మల్యాల ఎస్ఐ కానీ ఎమ్మెల్యే సత్యమన్న కానీ ఎలాంటి సంబంధం లేదు. ఓన్లీ సుంకె రవిశంకర్ తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఆయన సత్యమన్న చేసే మంచి పనులు ఓర్చుకోలేక ఆయన ఇలాంటి ఆరోపణలు చేయడం తగదని మరోసారి నేను మళ్ళీ సుంకె రవిశంకర్ ఒకసారి గుర్తు చేస్తున్నా. నేను ఒక దళితునే, నువ్వు ఒక దళితునివే. నువ్వు ఒకప్పుడు ఏం మాట్లాడినావు, మనం మాదిగోళం మాదిగోళం అని మాట్లాడినావు. ఇవాళ నేను మాదిగోని, నన్ను తిట్టిన బూతులు నీకు ఇప్పుడే వాట్సాప్ నెంబర్కి లింక్ పంపిస్తా. ఆ బూతులు నువ్వే ఇప్పుడు నా గురించి లైవ్లో మాట్లాడినావు కదా, నా గురించి మాట్లాడినావు, నరేష్ గారు తప్పని మాట్లాడినావు. అదే వాడిని కొట్టినావు కదా, వాడు కొడితే రాత్రి తీసుకుపోయి పోలీసు వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పచ్చు. ఇదే మల్యాల మండల పోలీసుకు పోయి అతని ఇంట్లో అప్పచెప్పి వాళ్ళ తండ్రికి అప్పచెప్పచ్చు. వాళ్ళ తండ్రి నా కొడుకును కొట్టిన ఎస్పీ గారి దగ్గరకు ఉండే వాడు ఆ రోజు కాక మళ్ళా ఉదయం రాత్రి అది కూడా కల్పన బార్ల బాగా లాగి ఎలకల మా తాగినట్టు నటించి ఇదంతా సుంకె రవిశంకర్ నువ్వే చేస్తున్న విషయం నాకు తెలుసు. గతంలో నువ్వు నా ఊరికి ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు నన్ను బాగా గుర్తుంచుకున్నావు, నా పేరు మిలిటరీ సీను అని పిలుస్తాను, నేను నిన్ను నిలదీసిన, అది మనసులో పెట్టుకొని నువ్వు ఇదంతా చేస్తున్నావు నాకు తెలుసు.
దయచేసి పత్రికా మిత్రులు, ప్రజలు, ఈ సుంకె రవిశంకర్ ఒక నా ముఖ్యంగా నా దళితులు, ఈ సుంకె రవిశంకర్ నేను మాదిగోని మాదిగోని అంటాడు. ఒక మాదిగోని నన్ను నోటికొచ్చిన బూతులు తిట్టిండు. నన్ను అవ్వ అక్క ఏది విడిచిపెట్టలేదు. ఆ రికార్డింగ్ దయచేసి నేను పెట్టాలనుకుంటలేను. ఓన్లీ సుంకె రవిశంకర్కి ఆ రికార్డింగ్ పంపిస్తా. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఆ సుంకె రవిశంకర్ ఆ రికార్డింగ్ విని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలని కోరుకుంటున్నా. పెట్టకపోతే మళ్ళీ రేపు మళ్ళీ ఇదే నిలదీస్తాను కూడా తెలుస్తుంది.